Anakapalli జిల్లా నక్కపల్లి మండలం నల్లమట్టిపాలెంలో వరాహ ఇండస్ట్రియల్ పార్కుకు హోంమంత్రి అనిత భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, స్థానిక నేతలు పాల్గొన్నారు. రాష్ట్రంలో పెట్టుబడుల పండగ జరిగిందని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. నక్కపల్లి మండలంలో వరాహ ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ పార్క్ ద్వారా 5 నుంచి 6 వేల మందికి ఉద్యోగాలు రానున్నాయని తెలిపారు.
కోట్ల పెట్టుబడులతో ఈరోజు పరిశ్రమలు ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా వాటన్నిటికీ అనుగుణంగా కొన్ని లక్షల ఉద్యోగాలు రాబోయే కాలంలో యువతకు తీసుకురావాలన్న ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు అనకాపల్లి జిల్లాలో సుమారుగా ఒక 3 ఇండస్ట్రీస్ ఓపెనింగ్, అదేవిధంగా 9 ఇండస్ట్రీస్ కి శంకుస్థాపన, ఇంకొక 3 ఇలాంటి ఎంఎస్ఎంఈ పార్కులకి ఒక 3టికి శంకుస్థాపన కూడా ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడికి మన వరాహ ఆక్వా ఇండస్ట్రియల్ పార్క్ కి సంబంధించిన ఈ ఇండస్ట్రియల్ పార్క్ కి సంబంధించి శంకుస్థాపన చేయడానికి కూడా, ఎంఎస్ఎంఈ పార్క్ కి శంకుస్థాపన చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. దీనికి అన్ని విధాలా సహకరించిన గౌరవ కలెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఫస్ట్ నుంచి కూడా ఎంకరేజ్ చేయడమే కాకుండా, రాష్ట్ర గవర్నమెంట్ నుంచి కూడా ఎంకరేజ్ చేయడమే కాకుండా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వాళ్ళు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన నియోజకవర్గ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎంతో పాటుపడి ఈ రోజు ఇలాంటి ప్లేస్ లో ఒక ఇండస్ట్రియల్ పార్క్ రావడం అనేది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం.